Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
Sir, ఇప్పుడు చాలామందికి బాడీ డెవలప్ చేసుకోవడం దాని మీద చాలా ధ్యాస ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే షారుఖ్ ఖాన్ ఉన్నారనుకోండి, ఆయన బాడీ చాలా ఫిట్గా, స్లిమ్గా, కరెక్ట్గా ఉంటుంది. అదే సల్మాన్ ఖాన్ గారు తీసుకున్నామంటే కొంచెం కొంచెం ఫ్యాట్గా ఉంటారు, కాస్త బల్క్గా ఉంటారు, కానీ బాగుంటారు, ఫిట్గా ఉంటారు. సో ఈ రెండు బాడీస్కి అంటే నార్మల్గా ఇలాంటి బాడీస్ వాటికి తేడా ఎలా ఉంటుంది? అండ్ ఈ బాడీ కావాలంటే ఏం ఫుడ్, అలాగే ఏం ఎక్సర్సైజ్ ఫాలో చేయాలి? అలాగే సల్మాన్ ఖాన్ లాంటి బాడీ కానీ వాళ్ళ ఫిజిక్ కానీ కావాలంటే అప్పుడు ఎలాంటి ఫుడ్, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాల్సి వస్తుంది సార్?
రైట్. సో షారుఖ్ ఖాన్ లాగా బాడీ కావాలంటే ఏం చేయాలి, సల్మాన్ ఖాన్ లాగా బాడీ కావాలంటే ఏం చేయాలి?
అవును సార్.
సరే, మనం హాలీవుడ్కి వెళ్ళినప్పుడు బ్రూస్లీ లాగా బాడీ కావాలంటే ఏం చేయాలి, మన ఆర్నాల్డ్ లాగా బాడీ కావాలంటే ఏం చేయాలి?
ఎస్, ఆర్నాల్డ్ లాగా కావాలంటే అవును
సో చాలా మంచి క్వశ్చన్ అండి, చాలామంది చూస్తూ ఉంటారు. సో కంప్లీట్గా షారూఖ్ ఖాన్, కంప్లీట్గా ఆర్నాల్డ్ కాకుండా కొంతమంది ఏమంటారంటే నాకు థైస్ బాగా లావు కావాలి కానీ బాడీ సన్నగా ఉండాలి, లేకపోతే నా బాడీ లావుగా ఉండాలి థైస్ సన్నగా ఉండాలి, లేకపోతే బటక్స్ బాగా లావు కావాలి, చెస్ట్ లావుగా కావాలి.
కరెక్ట్ కరెక్ట్. థైస్ సన్నగా ఉండాలి, అవును. బటక్, అవునవునవును, పెల్విక్ రీజియన్ బాగా కరెక్ట్, పారామీటర్స్ ఉంటాయి, అవును,
సో డిఫరెంట్ డిఫరెంట్ కోరికలు ఉంటాయన్నమాట. సో మనకు రీజన్ అనేది ఎందుకు వాళ్ళు చెప్తున్నాను అనేది ఇంపార్టెంట్, కానీ దాన్ని ఎలా అచీవ్ చేయాలనేది మనం క్లియర్గా చెప్పుకోవచ్చు.
చూసుకోవాలి. ఓకే
సో ఈ రెండు బాడీస్కి మనం సైంటిఫిక్గా డిఫైన్ చేయడం ఏంటంటే, ఒకటి షారూఖ్ ఖాన్ లాగా సన్నగా ఉన్నాడు, they will have more strength.
Okay
Strength అంటాం మనం, అక్కడ అడాప్టేషన్ వచ్చి స్ట్రెంగ్త్.
ఓకే.
సల్మాన్ ఖాన్ లాగా ఉన్నాను ఇక్కడ అడాప్టేషన్ వచ్చి హైపర్ట్రోఫీ. హైపర్ట్రోఫీ అంటే మజిల్ని బల్క్ చేయడం, స్ట్రెంగ్త్ అంటే మజిల్ని సన్నగా పెట్టి స్ట్రెంగ్త్ ఇవ్వడం.
సన్నగా ఉన్న స్ట్రెంత్ ఎక్కువ.
సో మనకు షారూఖ్ ఖాన్ లాగా స్ట్రెంగ్త్ కావాలన్నా సర్టన్ టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్ చేయాలి, సర్టన్ టైప్ ఆఫ్ ఫుడ్స్ తీసుకోవాలి. మనకు సల్మాన్ ఖాన్ లాగా కానీ లేకపోతే ఆర్నాల్డ్ లాగా కానీ బల్కీగా కనపడాలంటే సర్టన్ టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకోవాలి, సర్టన్ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయాలి, దాన్ని హైపర్ట్రోఫీ అంటారు.
ఓకే
సో ఈ అడాప్టేషన్కి ఈ అడాప్టేషన్కి ఏం చేయాలి? ఫస్ట్ మనము ఎక్సర్సైజ్ చూద్దాం. ఎక్సర్సైజ్ చూసేటప్పటికి exercise, choice of the exercise ఏం చేయాలంటే రెండు కండిషన్స్లో హోల్ బాడీ, సో ఏ లేక హోల్ బాడీ ఎక్సర్సైజెస్, లేకపోతే ఏ పర్టికులర్ మజిల్ కావాలన్నా లేకపోతే ఏ పర్టికులర్ పార్ట్ కావాలన్నా దానికి సంబంధించిన ఎక్సర్సైజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో హైపర్ట్రోఫీ ఆర్నాల్డ్ లాగా షారూఖ్ ఖాన్ లాగా స్ట్రెంగ్త్కి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు ఎన్ని రిపిటేషన్స్ చేస్తున్నారు, సో ఎంత వాల్యూమ్ చేస్తున్నారు, ఎంత రెస్ట్ తీసుకుంటున్నారు రెండు ఇంటర్వెల్స్ మధ్య.
ఓకే
ఫస్ట్ షారూఖ్ ఖాన్కి వద్దాం. షారూఖ్ ఖాన్ బాడీ వచ్చేటప్పటికి స్లిమ్గా ఉంటుంది. స్లిమ్గా ఉండి మీకు స్ట్రెంగ్త్ డెవలప్ కావాలంటే ఫస్ట్ మనము రిపిటేషన్లోకి వెళ్తాం.
ఓకే
ఎక్కువ రిపిటేషన్స్ చేయకూడదు, ఎన్ని రిపిటేషన్స్ తక్కువ అయితే అన్ని. ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్క మజిల్కి 3 సార్లు రిపిటేషన్ చేయాలి.
ఓకే.
3 నుంచి 5 సార్లు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చిన్న ఎగ్జాంపుల్తో ఈ డంబెల్ ఈ బైసెప్స్ అనేది షారూఖ్ ఖాన్ లాగా ఉండాలి అంటే ఏం చేయాలంటే మీరు హెవీ వెయిట్ తీసుకోవాలి, వీలైనంత వరకు మ్యాక్స్ వెయిట్ తీసుకోవాలి, తక్కువ సార్లు రిపీట్ చేయాలి, రిపిటేషన్స్ తక్కువ ఉండాలి, 3 to 4 repetitions అంతే.
అవును. ఉండాలి. ఓకే. ఓకే. Okay. Okay.
Heavy weight 3 to 4 repetitions చేసినప్పుడు మజిల్ బల్క్ పెరగదు, స్ట్రెంగ్త్ పెరుగుతుంది.
Strength వస్తుంది. ఓకే.
అదే సల్మాన్ ఖాన్ లాగా లేకపోతే ఆర్నాల్డ్ లాగా చేయాలంటే మీడియం వెయిట్స్ తీసుకోవాలి, Medium weights తీసుకోవాలి, ఎక్కువ రిపిటేషన్స్ చేయాలి.
Okay. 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 ఓకే.
ఎంత రిపిటేషన్స్ చేస్తే అంటే మస్కులర్ ఫెయిల్యూర్, మనం మజిల్ని ఫెయిల్యూర్ లాగా తీసుకొని వెళ్తే అప్పుడు హైపర్ట్రోఫీ అవుతుంది.
ఓకే.
ఎప్పుడు హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేస్తే అప్పుడు స్ట్రెంగ్త్ వస్తుంది.
Strength అవుతుంది.
సో షారూక్ లాగా కావాలంటే heavy weight, low repetitions.
Okay.
Salman లాగా కావాలంటే medium weights, more repetitions.
Medium weight, high repetition.
ఇది నెంబర్ ఆఫ్ రిపిటేషన్స్.
Okay.
సెట్స్కి వచ్చినప్పుడు అంటే షారూఖ్ ఖాన్ లాగా కావాలంటే సెట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ 3 సార్లు డంబెల్ ఇట్లా అన్నాం అనుకోండి, అదొక సెట్, Right?
ప్లాంక్స్ కానీ పుషప్స్ కానీ చేసి. Okay. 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 Okay.
ఒక్కసారి అనడం అనేది రిపిటేషన్ అంటారు, Right?
Correct. Correct.
మనం రిపిటేషన్స్ గురించి సెట్స్ స్ట్రెంగ్త్ కావాలంటే మనం లో సెట్స్ చేయాలి. ఒక్క సెట్ చేసినా సరిపోతుంది, ఒక్కటే సెట్. ఈ హైపర్ట్రోఫీ రావాలంటే మల్టిపుల్ సెట్స్ చేయాలి, అంటే over a period of time చేయాలి, మల్టిపుల్ సెట్స్ చేయాలి. రెస్ట్, రెండు ఎక్సర్సైజుల మధ్య రెస్ట్ ఎంత ఉండాలి అనేది, ఫర్ ఎగ్జాంపుల్ మనము షారూఖ్ ఖాన్ లాగా కావాలంటే రెస్ట్ అవసరం లేదు, ఎవ్రీడే చేయొచ్చు.
ఓకే.
సల్మాన్ ఖాన్ లాగా కావాలి అంటే ఎప్పుడైతే మనం మజిల్ని ఫెయిల్యూర్ దాకా తీసుకెళ్తామో అది బల్క్ పెరగడానికి, అక్కడ అమైనో యాసిడ్స్ రావడానికి, అక్కడ రికవర్ కావడానికి అంతా కొంచెం time, at least 24 hours to 48 hours rest ఇవ్వాలన్నమాట. సో షారూఖ్ ఖాన్ లాగా రావాలంటే ఎవ్రీడే చేయొచ్చు, లో రెస్ట్ ఎవ్రీడే చేయొచ్చు. సల్మాన్ లాగా కావాలంటే అట్లీస్ట్ 48 hours rest ఇవ్వాలి. ఇది లో రెపిటేషన్స్, లో సెట్స్, ఇక్కడ హై రెపిటేషన్స్, హై సెట్స్, ఇక్కడ high intensity.
High intensity, low repetitions.
High intensity అంటే మనము 1 rep max అంటాం అనమాట. హై 1 rep max, ఇక్కడ 60% ఆఫ్ 1 rep max చేసినప్పుడు మనకు బల్క్ పెరుగుతుంది అనమాట.
Okay.
ఇది ఎక్సర్సైజులకు వచ్చేటప్పటికి. సో ఎక్సర్సైజ్ అంటే డిఫరెంట్ పారామీటర్స్, దీన్ని మాడిఫైబుల్ వేరియబుల్స్ అంటారనమాట. అదేవిధంగా డైట్, ఎటువంటి డైట్ తీసుకోవాలి. సో మీకు ఎంత ప్రోటీన్ డైట్ తీసుకొని ఎంత కార్బోహైడ్రేట్ డైట్ తీసుకుంటే అంత బల్క్ వస్తుంది. సో షారూఖ్ ఖాన్ లాగా కావాలంటే సో మీరు మీడియం ప్రోటీన్ తీసుకోండి, లో కార్బోహైడ్రేట్ తీసుకోండి. మీకు సల్మాన్ లాగా కావాలంటే హై ప్రోటీన్ తీసుకోండి, మీడియం కార్బోహైడ్రేట్ తీసుకోండి. సో కార్బోహైడ్రేటు ప్రోటీన్ పెంచినప్పుడు బల్క్ వస్తుంది, కార్బోహైడ్రేటు ప్రోటీన్ తగ్గించినప్పుడు స్ట్రెంగ్త్ వస్తుంది.
Bulk వస్తుంది. ఓకే.
సో అది షారూఖ్ ఖాన్కి లేకపోతే సల్మాన్ ఖాన్కి.
రెండింటికి తేడా.
ఇది ఒక్క హోల్ బాడీకే కాదు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెస్ట్ సన్నగా ఉండాలి, బటక్స్ లాగా ఉండాలి.
ఓకే.
సో మోర్ మీ బటక్స్ ఏరియాలో ఏంటంటే హైపర్ట్రోఫీకి సంబంధించిన ఎక్సర్సైజెస్ చేయండి. చెస్ట్కి వచ్చేటప్పటికి ఏం చేస్తారంటే స్ట్రెంగ్త్కి సంబంధించిన ఒకటే బాడీలో కొన్ని మజిల్స్ బల్క్ చేసుకోవచ్చు, కొన్ని మజిల్స్ స్ట్రెంగ్త్ చేసుకోవచ్చు.
స్ట్రెంత్ చేసుకోవచ్చు.
అది మనం చేసే ఎక్సర్సైజ్ని బట్టి, మనం తీసుకునే ఫుడ్ని బట్టి ఈ విధంగా చేస్తే వాళ్ళకి కావాల్సిన ఫిజిక్ వాళ్ళకి వస్తుందండి.
ఓకే. కావాల్సినట్టు బాడీ ఉంటుంది. ఓకే. వీటిల్లో అంటే ఏది మంచిది అంటే రెండు మంచిదే కదా సార్? అంటే నార్మల్గా, లేదంటే ఇదే ఈ బాడీ ఉంటేనే మంచిది అలా ఏమైనా ఉందా?
అలా ఏం లేదండి. సో మనం ఏదన్నా చేయండి, ఎక్సర్సైజ్ చేయండి.
ఓకే. ఎక్సర్సైజ్ చేయాలి. ఓకే.
సో ఎక్సర్సైజ్ ఏ విధంగా చేసినా మంచిదే.
ఓకే. బాడీ ఎలా ఉన్నా మన చాయిస్ అది.
బాడీ ఎలా ఉండాలనేది మన చాయిస్ అది, అంతే.
మన చాయిస్. Okay.
So different people different different reason. వాడి గర్ల్ ఫ్రెండ్కి లావు ఉంటే ఇష్టమేమో, లేకపోతే సల్మాన్ ఖాన్ ఫ్యాన్ ఏమో, లేకపోతే షారుఖ్ ఖాన్ ఫ్యాన్ ఏమో.
<laughs> Yeah!
So ఆ విధంగా, లేకపోతే ఇన్నేట్గా వీళ్ళకే నాకు బక్కగా ఉండాలి, పవన్ కళ్యాణ్ లాగా ఉండాలి, లేకపోతే బ్రూస్లీ లాగా ఉండాలని కొంతమందికి కోరిక ఉంటుంది.
హ్మ్. Bruce Lee.
ఇది జనరల్ పబ్లిక్.
Correct.
కానీ అథ్లీట్స్కి వేరే ఉంటుంది.
Correct. ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ వెయిట్ లిఫ్టర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు they will practice for strength, they will not practice for hypertrophy.
Yes. Exactly. Exactly.
Body builders ఉన్నారనుకోండి, they will do the exercises for hypertrophy, not for strength.
ఆ! వాళ్ళు hypertrophy. Hypertrophy.
అదే అథ్లీట్స్కి వచ్చేటప్పుడు. కానీ జనరల్ పబ్లిక్కి వచ్చేటప్పటికి వాళ్ళ వాళ్ళ టేస్ట్ అనమాట.
Correct. Thank you sir.
Thanks అండి.